Hi friends, welcome back to my channel Kalyani Devunuri. మేము ఇంటి నుండి అయితే బయలుదేరాము, క్యాబ్ బుక్ చేసుకున్నాము, వచ్చేసింది. కుతుబ్ మినార్కి అయితే వెళ్ళిపోతున్నాము. సాయంత్రమే వెళ్తున్నాము, పిల్లలతో కంఫర్ట్గా ఉంటుందని. ఈ ఢిల్లీలో ఇంత పొల్యూషన్కి ప్రజలు బతకగలుగుతున్నారంటే కేవలం ఈ చెట్లే కారణము. పెద్ద అడవిని తలపించేలాగానే ఉంటాయి ఈ చెట్లు. మనం ఇలా నేరుగా వెళ్తూ పక్కకు వ్యూ చూస్తే మాత్రం ఒక్క బిల్డింగ్ కానీ ఏది వెళ్ళగానే టికెట్ కౌంటర్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. ఫర్ హెడ్ 40 రూపీస్ అంట, చిన్నపిల్లలకైతే లేదు. మా ముగ్గురికి 40 40 3 టికెట్లు తీసుకున్నాము. లోపలికి అయితే వెళ్ళిపోతున్నాము. అక్కడ చెక్కింగ్ మాత్రం చాలా ఎక్కువగానే ఉంది. మొత్తం చెక్ చేసి లోపలికి పంపారు. లోపలికి వెళ్ళగానే చాలా చల్లగా ఉంది, ప్రశాంతంగా చెట్లు గ్రీన్గా, కింద గడ్డి. మా పిల్లలైతే భలే ఎంజాయ్ చేశారు. ఇంకా లోపల ఎలా ఉందో చూసేద్దాం రండి. ఇక్కడ డోర్కి అయితే లాక్ వేసేసారు, లోపలికి వెళ్ళిపోదాం. అలానే నా పక్క నుండి ఎంత బాగా కనిపిస్తుందో qutub minar అయితే. చాలామంది విజిటర్స్ వచ్చారు ఇక్కడికి. కుతుబ్ మినార్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మొత్తం ఇక్కడ రాతి బండ మీద చెక్కి ఉంచారు. ఇక్కడ మనం అన్ని డీటెయిల్స్ చూసుకోవచ్చు, ఎక్కడి నుండి ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అని. పక్కన మ్యాప్ కూడా ఉంది. ఇంకా అలా చూసుకొని లోపలికి వెళ్ళిపోయాము. ఇక్కడ చాలామంది రీల్స్ తీస్తూ డ్యాన్స్ చేస్తూ ఉన్నారు. మా పిల్లలు అయితే అలా చూసుకుంటూ నవ్వుకుంటూ ఉన్నారు. ఇప్పుడు అస్సలు విషయానికి వచ్చేద్దాము. ఈ qutub minar అసలు ముస్లిమ్స్ కట్టారా హిందువులదా అని చూద్దాము. ఇది మాత్రం చాలా చోట్లలోనైతే మేము గమనించామండి. నేనైతే ఫస్ట్ టైమే వెళ్ళాను, దీని గురించి పూర్తి డీటెయిల్స్ మాత్రం నాకు తెలీదు. కొన్ని కనుక్కొని మీకు చెప్తున్నాను. నాకు తెలిసింది నేను చూసింది మీకు చెప్తాను. ఇక్కడ చాలా వరకే మన తెలుగు ఆలయాలలో ఉన్న గంటలు, శిల్పకళను అయితే మేము గమనించాము. శిథిలావస్థకు చేరిన వాటి దగ్గర కూడా మేము చాలా వరకు చూసాము. మన గుళ్ళల్లో గమనించినట్టు వినాయకుడి బొమ్మలు, గంటల బొమ్మలు, ఇట్లా చైన్ సిస్టమ్ బొమ్మలు చాలా ఉన్నాయి. ఇక్కడ మనం గమనించినట్టయితే ఇక్కడ హిందీ వాళ్ళు ఖురాన్ ఉంటుంది కదా, ఆ ఖురాన్ చెక్కారు కదా, ఆ ఖురాన్ మధ్యలలో కూడా కమల పువ్వులు ఇట్లా మన తెలుగు గుళ్ళల్లో ఉండే శిల్పకళలు చాలా ఉన్నాయి. క్లుప్తంగా గమనిస్తే ఇక్కడ కనిపిస్తుంది వాటర్ ఓనికి అనుకుంటాను. ఇది అలా వదిలేశారు వాటర్ ఓనికి. కట్టడం మాత్రం ఎంత నైపుణ్యంగా ఉందో. ఈ మొత్తము కూడా ఇటుకతో కట్టిరంట. అంటే ఆ కాలంలో ఇటుక ఇలా ఉందేమో, చాలా పెద్ద సైజు ఉంది, రౌతుతోనూ ఉంది ఇటుకలు. ఈ qutub minar చుట్టూ 27 గుళ్ళు ఉండేనంట. అవి మళ్ళీ రీక్రియేట్ చేయడానికి ప్రభుత్వం అయితే చూస్తుందంట. ఇక్కడ ఒకటి మేము గమనించాము, ధ్వజస్తంభము. అది కూడా ఇనుముతో ఉన్న ధ్వజస్తంభము. ఇన్ని ఏండ్లకు కూడా తుప్పు పట్టకుండా అట్లనే ఉంది. అప్పుడు వాళ్ళు డ్యామేజ్ చేసినప్పుడు చాలా వరకు డ్యామేజ్ అయ్యి విరిగిపోయిందంట. ఇప్పుడు ఒక 30-40 అడుగుల ధ్వజస్తంభం అట్లనే ఉంది. నేను ఆ క్లిప్ యాడ్ చేయడం మిస్ అయ్యా. ఇక్కడ మీకు కనబడుతున్న శిల్పకళ మొత్తం మనం హిందూ దేవాలయాల్లో కూడా చూస్తాం కదా, సేమ్ యాజ్ it is అదే లుక్ ఉందండి. ఇక్కడ గంటలు, కమలా పువ్వులు, డిజైన్ ఫ్లవర్స్, ఈ చెక్కడం మాత్రం మన గుళ్ళల్లోనే గమనిస్తాము. ఈ ముస్లిమ్స్ వాళ్ళ గుళ్ళల్లో ఇవన్నీ ఎందుకుంటాయి కదా. ఈ సమాధుల గురించి అయితే నాకు ఏమీ తెలీదు, అందుకే నేను ఏం చెప్పట్లేదు. దీని లోపల ఉన్న ఆర్కిటెక్చర్ మాత్రం చాలా అద్భుతంగా ఉంది. సేమ్ ఎంబ్రాయిడరీ వర్క్ ఎలా ఉంటుందో అంత చిన్నగా ఉంది, అంత క్లుప్తంగా కూడా ఉంది. అది వైట్ కలరు అలాగే కొంచెం రెడ్ కలర్లో ఉంది కదా, అందుకనే అట్రాక్టివ్గా ఉంది. ఇంకా ముందుకు వెళ్ళిపోదాం రండి చూడనికి. ఈ qutub minar లోపల ప్రాంగణం మొత్తం మల్లె చెట్లతో నిండిపోయిందండి. బొండు మల్లె, సన్నజాజి మల్లె, సెంటు మల్లె, ఎక్కడ చూసినా మల్లె చెట్లే ఉన్నాయి. ఇక్కడ ఫారినర్స్ వీడియో తీయడం చూసి లైక్ ఇచ్చి వెళ్ళాడు. ఇంకా ముందుకు వెళ్ళిపోదాం. ఈ కట్టడం ఏంటో నాకు తెలీదు, దాని లోపలికి ఎలా ఎక్కుతారోనండి, మొత్తం ఒకే పిట్టగూడులాగా ఉంది అది. ఇంకా అలా చూసుకొని ముందుకెళ్తా. ఈ ఉడతలు మాత్రం భలే కాళ్ళ నుంచి అటు ఇటు ఇటు అటు పరిగెడుతున్నాయి. అస్సలు భయమే లేదు వాటికి. ఏవైనా ఫుడ్ వేస్తారేమో వీటికి, అందుకే మనుషులంటే భయం లేకుండా చేతిలోకి కూడా వచ్చేస్తున్నాయి ఆ ఉడతలు. మా పిల్లలైతే బాగా ఆడుకున్నారు వాటితో. ఇంక ఇక్కడ కాసేపు అలా చూసుకొని ముందుకెళ్ళిపోదాం రండి. ఇక్కడ కూడా ఇంకొక మెసేజ్ ఇచ్చారు చూడండి. ఇంకా ముందుకు వెళ్ళిపోదాం. నా బ్యాక్ సైడ్ కనిపిస్తున్నాయి మొత్తం మల్లె చెట్లే అవి. వీడియోలో చూపిస్తున్నాను కానీ చాలా స్మెల్గా ఉండే వీడియో తీసేటప్పుడు, ఎందుకు స్మెల్లో నాకు తెలీదు. ఇక్కడ చూపిస్తున్నాయని గదులు అనుకుంటాను. ఇలాంటి 4-5 గదులు ఉన్నాయి వరుసగా చూడండి. సెక్యూరిటీ మాత్రం చాలా బాగుందండి. అడుగడుగునా సెక్యూరిటీ వాళ్ళు ఉన్నారు. మనకు తెలియని వాళ్ళకు కూడా ఎక్స్ప్లెయిన్ చేయడానికి, దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా చాలామంది ఉన్నారు. ఇక్కడ నుండి వాటర్ ఓనిక్ అనుకుంటా, పెద్ద కాలువలాగా ఉంది. ఇది అసలైన వ్యూ. ఇక్కడ నుండి చూస్తే చాలా బాగా కనిపిస్తుంది. దీని లోపలికి అప్పుడు ప్రజలు వెళ్ళే వాళ్ళంట, ఎంట్రీ ఉండేదంట. ఒకప్పుడు 300 మంది చనిపోయారంట. సడన్గా కరెంట్ ఆఫ్ అయిందంట లోపలికి వెళ్ళాక. దీని లోపల 376 మెట్లు ఉంటాయంట. అది ఎక్కి దిగేలోపు 46 నిమిషాలు అయిద్దంట. అందుకనే చాలామంది ఒకేసారి గుంపుగా వెళ్ళేసరికి కరెంటు పోయేసరికి తొక్కిసలాట్లో చనిపోయారని ఇంకా లాక్ వేసేసారంట. దాని లోనికి అయితే ఇప్పుడు ఎంట్రీ అయితే లేదు.
ఇది పై నుంచి చూస్తే సేమ్ మన కమలా పువ్వు, కమలా పువ్వు అంటే తామర పువ్వు లాగే కనిపిస్తుందంట. ఫ్లైట్ నుండి విజువల్స్ అయితే అలా ఉంటాయంట. సేమ్ మన ఇండియన్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please share, like and subscribe.